మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు మీద గుంటూరు జిల్లా పట్టాభిపురం పోలీసులు అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు కేసులు నమోదు చేశారంటే, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి చాలా వరకు కూడా రోడ్ల మీదకి వచ్చి మెడికల్ కాలేజీల విషయంలోనూ ప్రభుత్వ పనితీరు మీద ఇంకొన్ని రకాలుగా నిరసనలు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం మీద వ్యతిరేకంగా కార్యకలాపాలు చేపట్టడం జరిగింది. ఒక రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. అయితే ఈ ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు అనేవి అంబటి రాంబాబు గారు తన నియోజకవర్గ పరిధిలో చేస్తుండేటప్పుడు ఎటువంటి పర్మిషన్ లేకుండా ముఖ్యంగా నిరసనలు, ధర్నాలు చేసేటప్పుడు పోలీసులు దాన్ని అడ్డుకోవడం జరిగింది. అయితే పోలీసులు అడ్డుకున్న సమయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు పోలీసుల మీద కొంత నోటి దురుసుగా మాట్లాడడం జరిగింది. ఎవడ్రా నువ్వు, యారా అనే విధంగా ఇలా నోటికి పని చెప్పే విధంగా ఆయన మాట్లాడడంతో వెంటనే కూడా పోలీసు అధికారులు ఆయన మీద కొన్ని కీలకమైన సెక్షన్లతో కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా అధికారుల మీద దురుసుగా మాట్లాడడమే కానీ, దాంతో పాటు అధికారులు తమ పనిని నిర్వర్తించకుండా వాళ్ళకి అడ్డం పడడమే కానీ, వాళ్ళ మీద కొంత దాడికి పాల్పడడం ఏవైతే ఉన్నాయో వీటి మీద పలు సెక్షన్ల కింద ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చాలా మంది నిరసనలు తెలియజేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారం అనేది, తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారం అనేది తెర మీదకి వచ్చిందో దాన్ని డైవర్ట్ చేయడానికి ఇదంతా చేశారని చెప్పి కూటమి నాయకులు అయితే ఆరోపించడం అయితే జరుగుతుంది.